తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన రా కదిలిరా కార్యక్రమానికి రాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని tdp గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ అన్నారు.
తూర్పు నియోజకవర్గ tdp కార్యాలయంలో నసీర్ అహ్మద్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి చేతిలో మోసపోయిన ప్రజలంతా జగన్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని, why not 175 అని జగన్ఇప్పుడు ధైర్యంగా చెప్పలేకపోతున్నారని విమర్శించారు. గుంటూరు తూర్పులో ఎమ్మెల్యే ముస్తఫా అక్రమాలకి హద్దు లేకుండా పోతుందని, నియోజకవర్గాన్ని గంజాయికి కేంద్రంగా మారుస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబుపై అవాక్కులు చవాకులు పేలితే సహించేది లేదని ఈ సందర్భంగా నసీర్ అహ్మద్ హెచ్చరించారు.
రా కదిలిరా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపుతో రాష్ట్రంలో 5 కోట్ల ప్రజానికం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి సిద్ధమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రా కదిలిరా అనే నినాదం కేవలం తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పిలుపుగా కాకుండా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికల వాగ్దానాలుగా తన ఓదార్పు యాత్ర ద్వారా ప్రజలకు చెప్పినటువంటి వాగ్దానాలను నెరవేర్చకుండా ఏ వర్గాలకైతే మోసం చేశారో, ఏ వర్గాలకైతే వెన్నుపోటు పడిచారో, ఏ వర్గాలకైతే నష్టాన్ని చేకూర్చారో ఆ వర్గాలన్నీ కూడా ఈ నినాదంతో అడుగులు అడుగేసుకుంటూ ప్రతి సభను కూడా విజయవంతం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తన సభల ద్వారా ఎక్కడైనా ఒకే ఒక మాట చెప్తా ఉన్నారు, నేను ఎన్నికలకు సిద్ధం అని చెప్పి. నేను అడుగుతా ఉన్నా, 2-3 నెలల ముందు why not 175 అని పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్పగలుగుతావా 175 సీట్లు గెలుస్తాము అని చెప్పి? ఈరోజు ఆ ధైర్యం లేదు ముఖ్యమంత్రి గారి దగ్గర. ఎక్కడ కూడా నిర్మోహమాటంగా చెప్పలేనటువంటి పరిస్థితులు, వారి పార్టీలో ఉన్నటువంటి నాయకులే రోడ్ల మీదకు వచ్చి దూషిస్తున్నటువంటి పరిస్థితులు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాలను తిప్పికొట్టేటువంటి క్రమంలో వారి పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఆయన్ని అనేక రకాలుగా దూషిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం నిరుద్యోగ సమస్య మితిమీరిపోయినటువంటి పరిస్థితులు, దేశంలోనే గ్రాడ్యుయేట్ నిరుద్యోగులు మన రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితులు, రైతుల ఆత్మహత్యలు కానీ, మహిళల మీద దాడులు కానీ, అఘాయిత్యాలు కానీ, అత్యాచారాల్లో కూడా మన రాష్ట్రం దేశంలోనే 4-5 స్థానాల్లో నిలిచినటువంటి పరిస్థితులు. ఒక పక్కన నిరక్షరాస్యత, ఒక పక్కన అభివృద్ధి లేకపోవడం, ఏ సూచిక చూసినా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలను ప్రతిబింబిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటినన్నింటినీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి చేయనటువంటి నేరాల మీద అనేక రకాలుగా సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు బనాయించి ఈ సైకో ముఖ్యమంత్రి ఆనందం పొందుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఏ కేసులో కూడా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన తర్వాత, ఆయన విడుదలైన తర్వాత రాష్ట్రంలో 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా 16 చోట్ల సభలు జరిగితే ప్రతి చోట కూడా తండోపతండాలుగా ప్రజలు ఆయన్ని ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితులను, ప్రజల ఆశీర్వాదాలు తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఒక వయస్సులో తక్కువ వయసు కలిగినటువంటి యువకుడిగా ప్రచారాన్ని తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం.